హాయ్ అండి అందరికీ, welcome back to my channel నానమ్మ వంటలు. ఇవాళ నానమ్మ వంటల్లో నేను చూపించబోయేది కడప కారం దోశ అండి. అందుకోసం ఫస్ట్ నేను ఎర్ర కారాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందుకోసం ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని అందులోనే ఎండుమిర్చి, కొద్దిగంత బెల్లము, అలాగే ఉప్పు వేసుకొని మెత్తగా కొన్ని వాటర్ని వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అసలైన కారం అంటే ఇదేనండి. ఇంకా ఇందులో పప్పులు ఇలాంటివి వేస్తారు కాబట్టి అవన్నీ ఏం అవసరం లేదు. తర్వాత బొంబాయి చట్నీ కోసం ఆయిల్ హీట్ చేసుకొని అందులో కొన్ని ఆవాలు వేసేసి సన్నగా తరిగిపెట్టిన ఆనియన్స్, టమాటా, రెండు పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగంత సాల్ట్ వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు వాటర్ అనేది మీకు ఎంతైతే చట్నీ కావాలనుకుంటున్నారో అంత యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ దాకా శనగపిండి తీసుకున్నాను. శనగపిండిలో కొద్దిగంత పసుపు వేసుకొని వాటర్ వేసుకొని లమ్స్ లేకుండా కలిపి పెట్టుకోవాలి. లమ్స్ ఉంటే అస్సలు బాగుండదండి. లమ్స్ లేకుండా కలిపి పెట్టుకొని ఇలా బాగా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఇందులో వేసేసి మొత్తం అంతా ఒక్కసారి కలిపేసుకుంటే ఒక టూ త్రీ మినిట్స్ కల్లా ఇది మొత్తం అంతా బాగా దగ్గరగా అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే బొంబాయి చట్నీ కూడా రెడీ అయిపోతుందండి. అసలైన కారం దోశకు కావాల్సింది మెయిన్ ఈ రెండే. చాలామంది ఇంకా బంగాళాదుంప ఇలా వేసుకుంటారు, కానీ మీకు ఇష్టం ఉంటే వే బంగాళాదుంప కూడా వేసుకోండి. తర్వాత దోశ పిండిలో కొద్దిగంత ఉప్పు, వంట సోడా వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మన దోశ పెనం హీట్ ఎక్కిన తర్వాత దోశగా వేసేసుకోవడమే. ఇది మొత్తం ఇరువైపులా కాల్చుకోవాలండి. ఇంకొంతమంది ఏంటంటే వన్ సైడే కాల్చుకుంటారు, ఒక సైడ్ కాల్చుకోరు. అది మీ చాయిస్ని బట్టి ఉంటుందండి. కొద్దిగా ఆయిల్ని వేసుకొని మొత్తం అంతా రెండు పక్కల బాగా కాల్చుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎర్ర కారాన్ని పూసుకొని మధ్యలో బొంబాయి చట్నీ వేసుకొని పైన పప్పుల పొడి వేసుకుంటే దోశ అనేది ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుందండి. నచ్చితే మటుకు ఒకసారి ట్రై చేయండి. Okay friends, bye.